మాజీ మంత్రి ఏపీపీసీసీ మాజీ అధ్యక్షుడు శైలజానాథ్ ఈరోజు జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక మిత్రుడిగా శైలజానాథ్కు ఓ సలహా ఇవ్వాలనుకుంటున్నానని, వైసీపీలో విలువలు విశ్వసనీయతలు ఉండవని చెప్పారు. పార్టీలో చేర్చుకునే ముందు ఎంతో ఆప్యాయంగా ఉంటారని, ఆ తర్వాత జగన్ రాజకీయ అత్యాచారం చేస్తారన్నారు. వైసీపీలో ఇప్పటికే 74 మంది నేతలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని డొక్కా అన్నారు. దళితులకు ఆ పార్టీలో విలువ ఉండదని చెప్పారు. దళితులకు వ్యతిరేకంగా ఉన్న పార్టీ వైసీపీ అని వ్యాఖ్యానించారు. శైలజానాథ్కు రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే ఆ పార్టీలో చేరకపోవటమే మంచిదని డొక్కా సూచించారు.
వర్గానికి చెందిన వ్యక్తి శైలజానాథ్, సాక్య శైలజానాథ్, అనంతపూర్ జిల్లా. వారు ఈ రోజు వైసీపీలో చేరినట్టుగా ఇప్పుడే తెలిసింది. సరే, రాజకీయాల్లో ఎవరు నచ్చిన పార్టీలో వాళ్ళు చేరవచ్చు. ఎక్కడ రాజకీయంగా తనకి భవిష్యత్తు ఉంటుందో కూడా అక్కడ చేరటం వచ్చారు. కానీ నేను వారికి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాను. నేను కూడా ఒక పొరపాటు చేశా కాబట్టి అలాంటి దుస్థితి వారికి రాకుండా ఉండాలి, అలాంటి పరిస్థితి వారికి రాకుండా ఉండాలని వారికి ముందుగా నేను ఒక మిత్రుడిగా, ఒక దళిత వ్యక్తిగా నేను వారికి సూచన చేస్తా ఉన్నాను. ఆయన రాజకీయంగా నిర్ణయం అది, ఆయన అభిప్రాయం అది, దానికి మనం ఏం చేయలేము. రాజకీయాలు ఎవరు నచ్చిన పార్టీలో చేరుతూ ఉంటారు. ఎక్కడో చోట రాజకీయాలు ఉండాలి కదా పాపం ఆయన. అయితే ఆయనకి ఏంటంటే ఆ పార్టీ వైసీపీ పార్టీ ఒక దుర్మార్గమైన పార్టీ. చేర్చుకునేప్పుడు చాలా మర్యాదగా మాట్లాడతారు. హైనాలాగా, అడవిలో హైనా కూడా అట్లే మాట్లాడుతారు. చాలా మనిషిలాగా మాట్లాడి మనుషుల దగ్గర తీసుకొని తర్వాత తినేస్తారు. ఇప్పుడు జగన్ కానీ వైసీపీ పార్టీ కానీ ఒక హైనా లాంటి అట్లా ఆకర్షించి తర్వాత తినేస్తారు. శైలజానాథ్ ఒక పెద్ద పెద్ద ప్రతిష్టలు ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి నాయకుడు ఆయన. ఇప్పుడు 74 మంది నాలాంటి వాళ్ళంతా రాజకీయంగా అత్యాచారానికి గురయ్యారు, జగన్ దుర్మార్గానికి గురయ్యారు. శైలజానాథ్ గారు 75వ వ్యక్తి కాకూడదని నా ఉద్దేశం. దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి శైలజానాథ్, సాక్య శైలజానాథ్, అనంతపూర్ జిల్లా. వారు ఈ రోజు వైసీపీలో చేరినట్టుగా ఇప్పుడే తెలిసింది. సరే, రాజకీయాల్లో ఎవరు నచ్చిన పార్టీలో వాళ్ళు చేరవచ్చు. ఎక్కడ రాజకీయంగా తనకి భవిష్యత్తు ఉంటుందో కూడా అక్కడ చేరటం వచ్చారు. కానీ నేను వారికి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాను. నేను కూడా ఒక పొరపాటు చేశా కాబట్టి అలాంటి దుస్థితి వారికి రాకుండా ఉండాలి, అలాంటి పరిస్థితి వారికి రాకుండా ఉండాలని వారికి ముందుగా నేను ఒక మిత్రుడిగా, ఒక దళిత వ్యక్తిగా నేను వారికి సూచన చేస్తా ఉన్నాను. ఆయన రాజకీయంగా నిర్ణయం.